రైతంటే మనకి అన్నం పెట్టేవాడు. కానీ ఈ రోజుల్లో రైతు చాలా కష్టపడుతున్నాడు. ధనవంతులు, మధ్యవర్తులు వాళ్ళు దోచేసుకుంటున్నారు చాలా. రైతు ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలో కష్టపడతాడు. ఎండలో వర్షంలో శ్రమిస్తాడు. కానీ ఆ కష్టంలో వచ్చే డబ్బు మాత్రం చాలదు. మార్కెట్లో పంటలు అమ్మడానికి రైతులు వెళ్తే దాంతోంచి మధ్యవర్తులు రైతుల దగ్గర తక్కువకే కొనేసి అమ్మేస్తున్నారు. లాభానికి అమ్మేస్తున్నారు. లాభం వాళ్ళకి, నష్టం రైతుకి. 3. పంట కోసం రైతు అప్పు తీసుకుంటాడు. పంట బాగా పండితే ఓకే. అదే పంట చెడిపోతే అప్పులు ఎక్కడ తిరగలేడు. రైతే మోయాలి ఈ బరువంతా. పెద్ద పెద్ద కంపెనీలు, ధనవంతులు రైతుల దగ్గర నుంచి పంట తక్కువ ధరకే కొనేస్తున్నారు. మార్కెట్లో ఎక్కువ ధరకి అమ్మేసి వాళ్ళకి లాభం వస్తుంది. రైతుకు మాత్రం కనీసం జీవించడానికి సరిపడే మనీ కూడా రావట్లేదు. రైతు లేకపోతే మనకి అన్నం లేదు. రైతు బతికితేనే మనం బతుకుతాం. రైతు కష్టానికి సరైన ధర రావాలి. రైతు గౌరవంగా.